జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఇందిరమ్మ గారి, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం అమ్మా. ఇక్కడ మా అక్క చెల్లెలకి, అమ్మలకి అందరూ కూడా పేరు పేరున మన కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. ఈ చిన్నమేర గ్రామంలో మనందరూ కూడా మన సురేష్ మీరందరూ కూడా ఎంతో ప్రేమగా నన్ను ఆదరించి ఈ రోజున మన డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయడానికి ఇక్కడ ఇచ్చేసిన అందరికీ కృతజ్ఞతలు తెలుస్తూ, మన కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ గా ఎప్పుడు పేదల కోసం పోరాడే మన సిపిఎం పార్టీ, అలాగే మన సిపిఐ నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా మన అందరికీ అభినందనలు తెలియజేస్తూ, అలాగే మన కాంగ్రెస్ పార్టీ ఏదైనా సరే చెప్పిందంటే చేస్తుంది. మనం చూస్తాం, మన భారతదేశం ఈ రోజున ఇంత అభివృద్ధి పదంలో నడిచిందంటే దానికి కారణం ఆ రోజున ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, నెహ్రూ గారు వేసిందే బాట. ఈ రోజున ఎంతో మంది చదువుకుని ఈ రోజున వేరే దేశాల్లో ఉన్నారు, వాళ్ళందరూ కూడా కోట్లు సంపాదిస్తున్నారంటే దానికి కారణం మన రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ గారే. అలాగే మన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేశారండి. అది మన భారతదేశంలో కూడా ఎవరు కూడా చేయలే. మన ఆంధ్రప్రదేశ్ లో 9 గ్యారెంటీలు అని చెప్పి ఆల్రెడీ కర్ణాటకలో కొన్ని అమలు అవుతున్నాయి. అలాగే పక్కన మన తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పిందంటే చేస్తుంది. మహాలక్ష్మి పథకం అని చెప్పి ముందుగా ప్రతి ఇంట్లో కూడా ఆడవాళ్ళందరూ కూడా బాగుండాలని చెప్పి, వాళ్ళ ఇంట్లో ఏ లోటు లేకుండా ఉండాలని చెప్పి సంవత్సరానికి 1,00,000 రూపాయలు, ప్రతి నెల 8,333 రూపాయలు ప్రతి మహిళ అకౌంట్ లో ఫస్ట్ తారీఖునే పడిపోతారు. ఈ అకౌంట్ లో సంవత్సరానికి 1,00,000 రూపాయలు, ప్రతి నెల 8,333 రూపాయలు వాళ్ళ అకౌంట్ లో పడిపోద్ది. ప్రతి పేద మహిళ ఇంట్లో రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరి ఇంట్లో కూడా ఫస్ట్ తారీఖునే జమ అవుద్ది. ఆ ఇంట్లో కూడా అదే మగవాళ్ళు కొంచెం ఇబ్బంది, మనకి ఏ ఇబ్బంది ఉండకూడదని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం అందరూ బాగుండాలని చెప్పి మంచి పథకం తీసుకొచ్చారు. అలాగే తర్వాత రైతులు, కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు, రైతు బాగుంటేనే మనం అందరం కూడా బాగుంటాం అని చెప్పి రైతులు పండించిన దానికి 50% వాళ్ళు ఒక 10,000 ఖర్చు పెడితే దానికి ఒక 5,000 లాభం వేసి 50% లాభంతో కొనే బాధ్యత మన కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకుంది. అలాగే మనందరం యువత ఎంతో మంది చదువుకున్నాం, అందరం కూడా చదువుకున్న ఉద్యోగాలు లేవు 10 సంవత్సరాల నుంచి. ఆ మోడీ చెప్పాడు మేము వస్తే ఉద్యోగాలు ఇస్తామని చెప్పి బీజేపీ ప్రభుత్వం మొత్తం ఎంత మోసం చేస్తుందో మనందరం కూడా చూస్తున్నాం. అలాగే ప్రభుత్వానికి మన కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారం వచ్చిన వెంటనే కేంద్రంలో 30 లక్షల మందికి యువత యువకులకు ఉద్యోగాలు, అలాగే మన షర్మిలమ్మ గారు ఇక్కడ వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్ లో సంవత్సరానికి 2,25,000 మందికి ఉద్యోగ అవకాశం కల్పించడానికి మన కాంగ్రెస్ గవర్నమెంట్ మంచి అవకాశం తీసుకుంది. అలాగే ఉపాధి హామీ కూలి పని, ఉపాధి హామీ పథకం పెట్టిందే మన కాంగ్రెస్ గవర్నమెంట్.
దాంట్లో ఇదివరకు 200 రూపాయలు ఉన్న కూలి పని ఈ రోజున 400 రూపాయలు చేసి ఉపాధి హామీ, ఉపాధి కల్పించడానికి మన పనులు లేని టైంలో ఉపాధి ఉంది. ఆ రోజున అంతా ఉండడానికి 400 రూపాయలు ఉపాధి హామీ పథకం పెట్టారు. అలాగే పెన్షన్ పెట్టిందే మన కాంగ్రెస్ గవర్నమెంట్. ఈ రోజు పెన్షన్ తీసుకున్నారంటే అంతా మన కాంగ్రెస్ గవర్నమెంటే. పెన్షన్ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన వెంటనే నెలకి 4000 రూపాయలు పెన్షన్, వికలాంగులకి 6000 రూపాయలు పెన్షన్. అలాగే రైతులకి మన కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకి 2 లక్షల రూపాయలు రుణమాఫీ, గతంలో కూడా 1,00,000 కోట్లు రుణమాఫీ చేసిన ఘనత మన ఇందిరమ్మ కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు మన 2004 నుంచి కూడా 14లోకి 1,00,000 కోట్ల మందికి 1,00,000 కోట్లు రుణమాఫీ రైతులు చేసిన ఘనత మన ఒక్క ఒక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ. రైతులకు ఎప్పుడుగా ఉండే అండగా ఉండే పార్టీ మన కాంగ్రెస్ పార్టీ. అలాగే ప్రత్యేక హోదా, మన ఆంధ్రప్రదేశ్ కి ప్రత్యేక హోదా వస్తే మన భారతదేశం చుట్టుపక్కల నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్ లో పరిశ్రమలు వస్తాయి. పరిశ్రమలు వస్తే మనందరికి కూడా ఉద్యోగ అవకాశం వస్తుంది. ఉద్యోగం వస్తే ఎంతో మందికి ఉపాధి కలుగుతుంది. ప్రత్యేక హోదా 10 సంవత్సరాల గ్యారంటీ మన కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ మేనిఫెస్టో పెట్టారు. రాహుల్ గాంధీ గారు ప్రధాని అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ కి మొట్టమొదటి సంతకం మన ప్రత్యేక హోదా పెడతారు. ప్రత్యేక హోదా వస్తేనే మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అవుతుంది, ఆంధ్రప్రదేశ్ కి రాజధాని వస్తుంది, ఆంధ్రప్రదేశ్ కి పోలవరం ప్రాజెక్ట్ వస్తుంది, ఆంధ్రప్రదేశ్ కి స్టీల్ ప్లాంట్ వస్తుంది. మన ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే కాంగ్రెస్ గవర్నమెంట్ దిక్కు. కంపల్సరీ కూడా మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి. అలాగే ఇందిరమ్మ ఇల్లు ఏ ప్రభుత్వం కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. ఇప్పుడు దాకా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందంటే ఫస్ట్ ఇల్లు లేని వాళ్ళు ఎవరో, నిరుపేదలు ఎవరో చూసి వాళ్ళందరికీ కూడా 5 లక్షల రూపాయలతో ఇంటి స్థలం ఇచ్చి 5 లక్షల రూపాయలతో ఇల్లు కట్టించే బాధ్యత మన కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకుంది. ఇందిరమ్మ ఇల్లు చూసే కదా, ఎన్నో కొన్ని కోట్ల మందికి ఇల్లు ఇచ్చారు మన ఇందిరమ్మ ఇల్లు. అలాంటి వ్యక్తి మన కాంగ్రెస్ పార్టీ. అలాగే ఇప్పుడున్న మన పిల్లలందరూ కూడా కొంతమంది నిరుపేదలు ఉన్నారు, చాలా మంది చదువుకోవట్లేదు. కొంతమంది పిల్లలందరూ కూడా చదువుకోవాలని చెప్పి KG to PG వరకు కూడా ఉచిత విద్య ఇచ్చారు. ఆ ఉచిత విద్య ఉండటం వల్ల అందరూ కూడా బాగా చదువుకుని మన ఇంట్లోనే కొంతమంది కలెక్టర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు. అందుకనే విద్య చాలా ఉపకారం. అలాంటి విద్య మన కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలందరూ కూడా ఆలోచించి ఉచిత విద్య మనందరం చదువుకుంటేనే మనందరం బాగుంటది, భారతదేశం బాగుంటది, మన ఆంధ్రప్రదేశ్ బాగుంటది అని చెప్పి అందరూ కూడా ఉచిత విద్య ఇచ్చారు. అలాగే ఇక్కడికి వచ్చిన మీరు అందరూ కూడా మనం కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీని ప్రధాని చేసే వరకు కూడా మనందరం కష్టపడాలి. అది ఇప్పుడు మంచి అవకాశం. బీజేపీ ప్రభుత్వం చూసారా, మణిపూర్ లో అర్ధ నగ్నంగా క్రిస్టియన్ మహిళ, మన దళిత మహిళలను తీసుకొచ్చి నగ్నంగా నడిపించి చేస్తే ఎవరు ఒక్కరు మాట్లాడాల. రాహుల్ గాంధీ గారు ఒకే ఒక్క వ్యక్తి పార్లమెంట్ లో గళమెత్తి అయినా సిపిఎం
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
మాట్లాడి రాహుల్ గాంధీ గారి ఒకే ఒక వ్యక్తి మణిపూర్ లో ఆయన పార్లమెంట్ లో మనందరి కోసం పోరాడాడు. తర్వాత అప్పుడు మన క్రిస్టియన్ సోదరులందరూ కూడా మనందరం కూడా ర్యాలీ చేసాం. అవన్నీ మనం మర్చిపోకూడదు. బీజేపీ ప్రభుత్వాన్ని మన భారతదేశం నుంచి బయటికి తోలాలి. మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు ప్రధాని అవకాశం మన అందరికీ పుష్కలంగా ఉంది. కంపల్సరీ పైన అందరూ కూడా మన జరిగిన ఎలక్షన్ అన్ని చోట్ల కూడా మన కాంగ్రెస్ పార్టీ మన హస్తం గుర్తుని మనందరం కాపాడుకోవాల్సిన బాధ్యత కరెక్ట్గా టైం వచ్చింది. 10 సంవత్సరాలు కూడా ఎంత నరకయాతన అంటే అంత నరకయాతన బీజేపీ ప్రభుత్వం చూపించింది. అలాగే మన జగన్ గారు కూడా మనం ఏదో చేస్తామనుకున్నాం, ఆయన కూడా ఏం చేయాల, సొంత చెల్లి షర్మిలమ్మని అవమానపరిచి బయటికి పంపిన ఘనత ఆయన కూడా ఆదర్శ అంటే రాజశేఖర రెడ్డి దారి వేరు. రాజశేఖర రెడ్డి గారి రక్తం మన కాంగ్రెస్ పార్టీ, రాజశేఖర రెడ్డి గారి కోరిక కాంగ్రెస్ పార్టీ, ఆయన కోరిక మనకి రాహుల్ గాంధీ ప్రదానం చేసే బాధ్యత మనందరం కూడా తీసుకుని హస్తం గుర్తుకి ఓటేసే సమయం దగ్గరికి వచ్చింది. మే 13వ తారీఖున మనందరం కూడా హస్తం గుర్తుపై ఓటేసి.